F C A టార్గెట్ మిషన్ పది లక్షలు సేవలతో నే సంతృప్తి. F C A చైర్మన్ దాసరి రాంబాబు సేవలతో నే సంతృప్తి లభిస్తుందని ఫెసిలిటీ క్రియేటర్స్ అసోసియేషన్ F C A కంపెనీల గ్రూప్ చైర్మన్ దాసరి రాంబాబు పేర్కొన్నారు. ఈ రోజు గాజువాక దరి షీలానగర్ వద్ద గల సంస్థ ప్రధాన కార్యాలయంలో గురువారం నిర్వహించిన ఆయన పుట్టిన రోజు వేడుకలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, ఈ సంస్థను రెండు వేల ఇరవై సంవత్సరంలో స్థాపించాం అని గుర్తు చేశారు. ఈ సంస్థ ద్వారా సభ్యులకు పలు సేవలు అందిస్తున్నాము అన్నారు. తమ సంస్థను సొసైటీ కింద రిజిస్ట్రేషన్ చేయించాం అన్నారు. తమ సంస్థలో ప్రస్తుతం ఒకటి లక్ష ఇరవై వేలు మంది సభ్యులు కలిగి ఉన్నారు అని రాంబాబు తెలిపారు. సంస్థ సభ్యత్వం మిషన్ పది లక్షలు టార్గెట్గా పెట్టుకున్నాం. సభ్యుల సహకారంతో ఈ లక్ష్యం చేరుకుంటాం అని ఆశాభావం వ్యక్తం చేశారు. సభ్యుల జీవిత బీమా ప్రీమియం సంస్థ చెల్లిస్తుంది అన్నారు. ఇందులో చేరు సభ్యులు నెలకు మూడు వందలు రూపాయలు చెల్లించి సభ్యత్వము పొందవచ్చు అని తెలిపారు. సభ్యత్వం పొందిన సభ్యులకు ఎఫ్సీఏ అందించు ఫలాలు సభ్యులకు రుణాలు ఇస్తున్నాం. సభ్యులు ఎవరైనా చనిపోతే తక్షణ సాయం కింద పదిహేను వేలు రూపాయలు అందజేస్తున్నాం. తమ సంస్థ సభ్యుల పేరు మీద ఐదు లక్షలు ఇన్సూరెన్స్ చేయబడుతుంది. సభ్యులు యాక్సిడెంట్లుగా చనిపోతే నామినికి ఐదు లక్షలు బెనిఫిట్ అందు విధంగా ఇన్సూరెన్స్ చేస్తుంది అని తెలియచేశారు. ఈ సంస్థ ఎక్కువగా బీద, మధ్యతరగతి ప్రజలకు ఎంతగానో ఉపయోగపడుచున్నదని తెలియచేశారు. మున్ముందు ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తామని చెప్పారు. ఈ ఎఫ్సీఏ సంస్థ కార్యకలాపాలు ఆంధ్ర, ఒడిస్సా, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్నాయి అని ఒక ప్రశ్నకు సమాధానంగా చెప్పారు. మీడియా మిత్రులకు కూడా సహాయం చేసే అవకాశం రావడం సంతోషకరం అన్నారు. సంస్థ జాతీయ ఉపాధ్యక్షుడు ఊరుకుటి శ్రీనివాసరావు మాట్లాడుతూ, సంస్థ ద్వారా పలు రకాల సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నాము అని తెలిపారు. తమ సంస్థ ఈ ఏడాది ఆరో సంవత్సరంలోకి అడుగు పెడుతోంది. సభ్యులకు ప్రోత్సాహకాల్లో భాగంగా రజస్వలైన యువతులకు పదమూడు వేలు, వివాహం సమయంలో వధువుకు ఒకటి లక్ష, వరునికి యాభై వేలు వంతున నగదు ప్రోత్సాహకాలు అందజేస్తున్నాం. సభ్యులకు బీమా పథకాలు ఉన్నాయి అని తెలిపారు. ముందడుగు న్యూస్ ఛానల్ ఎండి సూరిశెట్టి మల్లేష్ మాట్లాడుతూ, దాసరి రాంబాబు కొంతకాలం క్రితం మీడియాకి పరిచయం అయ్యారు అని గుర్తు చేశారు. ఆయన పుట్టినరోజు వేడుకలో భాగంగా కొందరు జర్నలిస్టులకు సన్మానం చేసి ఉచిత జీవిత బీమా బాండ్లు అందజేయడం జరుగుతుంది అన్నారు. జర్నలిస్టుల సంక్షేమం కోసం కృషి చేయడానికి ముందుకు వచ్చిన రాంబాబుకి ధన్యవాదాలు తెలిపారు. అనంతరం కొందరు జర్నలిస్టులను సత్కరించి ఐదు లక్షల రూపాయలు జీవిత బీమా బాండ్లు అందజేశారు. తరువాత దాసరి రాంబాబు కేకు కట్ చేశారు.
ఈ కార్యక్రమంలో సంస్థ general manager N Sudharani, legal adviser R Samuel John Dharmaraju, manager P Kusuma, ప్రతినిధులు Ramakrishna, B Veerabhadrarao, Padmavathi, Y Vijayakumar, M Vijayashankar, Ella Vijayalakshmi, P Srinivasarao, S Ramakrishna, V Suryakumari అధిక సంఖ్యలో సభ్యులు పాల్గొన్నారు.
అనేది చాలా గర్వించదగ్గ విషయమే. నిజంగా ఒక మంచి ఆలోచన జరుపుకుంటున్న శ్రీ మాన్య సిఇఓ గారు ఎఫ్సిఏ దాసరి రాంబాబు గారికి ప్రత్యేకమైన
మీ అందరికీ కాదు, డబ్బున్న వాళ్ళకి కాదండి, కేవలం మిడిల్ క్లాసు, లో క్లాస్ వాళ్ళకి మాత్రమే దీన్ని మనం అందుబాటులోకి తెచ్చాము. అంతేగాని డబ్బున్న వాళ్ళైతే ఇప్పటికి చాలా మంది వచ్చేసారు, అది కాదు. కేవలం మనం మిడిల్ క్లాసు, లో క్లాస్ వాళ్ళకి మాత్రమే అందుబాటులో ఆ, దీన్ని ఉంచారు. ఆ విధంగా చైర్మన్ అటువంటి రాంబాబు గారు చక్కగా డిజైన్ చేయడం జరిగింది. మరి మనందరం కూడా ఆయన ఒక అడుగుజాడలో నడుస్తూ మరి చక్కగా ఈ సంస్థని ఇంకా బలోపేతం చేస్తూ ముందు ముందుగా నడిపించాలని నా యొక్క విన్నపము. ఈ యొక్క అవకాశం ఇచ్చినట్టు చైర్మన్ గారికి వందనాలు తెలుసు. Thank you.
సంస్థకు మూల పురుషుడైనటువంటి మన నేషనల్ చైర్మన్ గారు రాంబాబు గారి యొక్క బర్త్డే. ఆ కారణం చేత మనందరం ఇక్కడ ఉన్నాం. చాలా సంతోషం అండి. వారి యొక్క గురి, వారి ఆలోచన, వారి దృక్పథం, వారి హృదయంలో ఉన్నటువంటి ఒక ఆశ, ఒక గోల్ ఏమిటనంటే చాలా మందికి సహాయం చేయాలి. అది ఒకడా, ఇద్దరా, వన్ థౌజండ్, వన్ ల్యాక్ కాదు, కోటి మంది దాకానే సహాయం చేయాలి అనేది ఆయన యొక్క ఉద్దేశం. అయితే అది ఒక రోజు అవుతుందా? కాదు. కాబట్టి ఆయన ఎఫ్సి అనేటువంటి ఈ సంస్థకి వృక్షం అయితే మనందరము కూడా ఆయన ఆ యొక్క ట్రీలో పార్ట్స్ కింద మనము ఆయనకి చేదోడు వాదోడుగా ఉంటూ ఈ యొక్క ఉద్దేశాన్ని ఎవరికైతే అవకాశం ఉంది, ఎవరికైతే అవసరత కలిగి ఉన్నారు, ఎవరైతే ఆ సమస్యల్లో ఉన్నారో అటువంటి వారికి చేదోడు వాదోడుగా కొంత ఓదార్పుగా ఈ సంస్థ నుండి సహాయం అందజేయడం కొరకై మరి మనము చాలా మంది అందరం కలిసి కష్టపడి పనిచేసి సంఘ అభివృద్ధి కొరకు మనం పాటుపడాలని మరి ఈ సందర్భంలో నేను తెలియజేస్తూ మరి మనందరి తరఫున మరి చైర్మన్ గారికి హార్ట్ఫుల్ శుభాభివందనాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
బాబు గారు పుట్టినరోజు సందర్భంగా యాక్చువల్గా ఇవి ఈ కార్యక్రమం వైజాగ్లో చేద్దాం అనుకున్నాం ఫస్ట్ ఆఫ్ ఆల్. కాకపోతే కొన్ని కారణాల వల్ల ఇక్కడ పెట్టడం జరిగింది. అయితే దాసరి రాంబాబు గారు నాకు పరిచయం నాకు వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. అయితే ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో కూడా ఆయన చాలా మాకు బాగా క్లోజ్ అలా ఉన్నాము. అయితే ఆయన ఒకటే చెప్పారు, తమ్ముడు నేను మీడియా వాళ్ళకి ఏదో ఒకటి చేద్దాం అనుకుంటున్నాను అని అడిగారు. సార్ ఒకటే చేయండి మీరు అంటే అతను చేసిన కార్యక్రమాలన్నీ కూడా నేను చూస్తున్నాను. యాక్చువల్గా ఏంటంటే మీడియా పర్సన్ అనేసరికి ఆటోమేటిక్గా కొంతమంది ఇటువంటి ఎంకరేజ్ చేయరు రోడ్డు అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్. కానీ దీని విషయాలన్నీ తెలుసుకున్నాను యాక్చువల్ నేను. ఎందుకంటే పది మందికి హెల్ప్ చేయాలనే ఆలోచన ఉంది అతనికి. అదేవిధంగా నా ఛానల్ పేరు ముందడుగు నైన్ న్యూస్. యాక్చువల్గా ముందడుగు అంటే ఎవరైతే పది మందికి మంచి చేయాలనే ఆలోచనతో ముందుకు వస్తారో వాళ్ళని ఎంకరేజ్ చేయడమే మా ముందడుగు తాలూకా సిద్ధాంతం ఫస్ట్ ఆఫ్ ఆల్. అలాగేంటంటే అయితే మీడియా మిత్రులకి వేళ ఇన్సూరెన్స్ బాండ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా కొన్ని కార్యక్రమాలు చేస్తానని చెప్పారు మీడియా పర్సన్స్కి. అవన్నీ కూడా ఆయన ఆరో ఆయన ఆరోగ్యంతో ఉండాలి. అదేవిధంగా ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో చేసుకోవాలి, ఇంకా ఎంతోమందికి హెల్ప్ చేయాలి. అతను ఆయన చేతుల మీదుగా ఇంకా ఎంతోమంది ఆ సాయాన్ని పొ- పొందాలి. అలా పొందాలంటే
సపోర్ట్ ఫుల్గా ఉంది.
మనం అందరూ కూడా కొంత కోఆపరేట్ చేద్దాం. Thank you.
media మిత్రులు అందరూ, మీడియా మిత్రులు.
ఈరోజు ఎంతో పర్వదినం అండి. ఎందుకంటే ఈ సంస్థను పెట్టిన చైర్మన్ గారికి పుట్టినరోజు విశే విశేషాలు మనం చెప్పడం చాలా చాలా గొప్పగా అనిపిస్తుంది నాకు. ఇలాంటి పుట్టినరోజులు ఆయన ఎన్నో ఎన్నో మరెన్నో జరుపుకోవాలని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను. అలాగే మన భగవంతుని కూడా అలాగే ప్రార్థిస్తున్నానండి. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఎఫ్సిఏ ఫెసిలిటీ క్రియేటర్స్ అసోసియేషన్, దీని గురించి ఈ సంస్థ గురించి మీకు అందరికీ తెలిసిందే. మీ అందరి సహకారంతోనే ఇది ముందుకు వెళ్తుంది. మీ అందరి యొక్క కోఆపరేషన్తోనే నేను ఇక్కడ మేము చేసేది ఏదైనా సరే జరుగుతుంది. మళ్ళీ మళ్ళీ వినాలి అనుకుంటున్నారు కాబట్టి నేను మళ్ళీ చెప్తున్నాను. ఫెసిలిటీ క్రియేటర్స్ అసోసియేషన్ సంస్థ అండి. దీనికి చైర్మన్ గారు దాసరి రాంబాబు గారు, మీకు అందరికీ తెలిసిందే. ఆయన ఎన్నో ఆశయాలతో, ఎన్నో ఆశలతో, ఎన్నో ఆశయాలతో ఈ సంస్థను పెట్టి ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా సరే ముందుకు వెళ్తూ నడిపిస్తూ, ఒక్కోసారి నేను కూడా సార్ ఏంటి సార్ అంటే you can do it ma'am, మీరు చేయగలరు వెళ్ళండి అంటే అదే ఇన్స్పిరేషన్తో నేను చేస్తూ ప్రతిదీ చేస్తూ ముందుకు వెళ్తూ ప్రతి ఒక్క టీం లీడర్ కూడా అండి నాకు ఎంత బాగా సపోర్ట్ చేస్తారంటే, మేడం గారు ఇలా అంటారు, ఓకే అంతవరకే, ఇంక మరి ఇంకో మాట మాట్లాడు, పేరు పేరున వాళ్ళందరికీ కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా. అలాగే రానున్న రోజుల్లో మిషన్ టెన్ ల్యాక్ మెంబర్స్ అనే కాన్సెప్ట్తో ముందుకు వెళ్తున్నామండి. దానికి మీరే కాక మీ చుట్టుపక్కల వాళ్ళు ఇంకా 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 ఎంతో సపోర్ట్ ఉంటేనే మనం అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేయగలమని నేను కోరుకుంటున్నాను. తప్పకుండా మీరు అందరూ అందిస్తారని కూడా నేను ఆశిస్తున్నానండి. అందించాలి కూడా. అదే మనం మిషన్ టెన్ ల్యాక్స్ చేసి అదే మన చైర్మన్ గారికి ఇచ్చే గిఫ్ట్గా నేను భావిస్తున్నానండి. ప్రతి ఒక్కరు కోఆపరేట్ ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళందరికీ thank you అండి.
ఫస్ట్ ఇది యాక్సిడెంటల్ పాలసీ, అంటే ప్రమాదం జరిగి అనుకోకుండా చనిపోతే కుటుంబానికి ఎవరైతే నామినీకి వెళ్తారో వాళ్ళకి ఐదు లక్షలు వెళ్తుంది. ఒకవేళ కొంతమందికి యాక్సిడెంట్ అయ్యి చెయ్యో వేలు ఏవో చిన్న చిన్న డ్యామేజ్ అంటే శాశ్వతంగా అంగవైకల్యం వచ్చినప్పుడు దానికి కొంత అమౌంట్ దీంట్లో మెన్షన్ చేసి ఉంటుంది. నార్మల్ డెత్ కూడా ఇస్తున్నాం. అది చాలా గొప్ప విషయం కదండి. నేను నిన్న శ్రీరామ్ ఇన్సూరెన్స్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారితోనూ రీజనల్ మేనేజర్తో మాట్లాడి ఒప్పించుకున్నాం. అంటే నార్మల్ డెత్ కూడా మనం ఇన్సూరెన్స్ ఇస్తున్నాం. ఇప్పుడు దాకా నార్మల్ డెత్ ఎవరు ఇన్సూరెన్స్ ఇవ్వట్లేదు సంస్థ తరపు నుంచి. మన సంస్థ తరపు నుంచి నార్మల్ డెత్ కూడా ఇన్సూరెన్స్ ఇస్తున్నాం మనం. ఇన్సూరెన్స్ బాగుంది. చుక్కాల విజయ్ కుమార్ గారు మీరు ఇచ్చారు, మీ దగ్గర ఇచ్చారు. అయితే నేను టీమ్ లీడర్కి ఇచ్చేస్తాను, మిగతా అన్ని ఆర్పీ కోసం తీసుకోండి. ఆవిడ ఆర్పీ గారు ఆవిడ తలంచుకుంటే ఎంతమంది చేయగలరు, కానీ ఎందుకో చిన్న చూపు చూస్తున్నారు ఆవిడ.
ఒకసారి ఉంటే తమ్ముడు తమ్ముడు ఒకసారి ఉంటే ఏంటి ఒకసారి.
ఎలా జయలక్ష్మి గారు రండి ఒకసారి. పాపం మా సునీల్ గారు, సార్ నాకు ఏం చేసినా చేయకపోయినా ఇన్సూరెన్స్ మాత్రం ఇవ్వండి, ఇన్సూరెన్స్ మాత్రం ఇవ్వండి అంటూనే ఉండేవారు. రండి సార్, ఏదమ్మా సునీల్ కుమార్. సరే, ఈ లోపల మా బాగా అంటే ఒక టీం ఉంది ఫస్ట్ నుంచి. మా అక్క గారు ఆవిడ నడుపుతుండేవారు. అక్క అనుకోకుండా హైదరాబాద్ వెళ్ళిపోయింది. తెలంగాణ. నేను ఇవాళ హైదరాబాద్ వెళ్ళిపోతాను ఐదు గంటలకి, అక్కడ కలుస్తాను.
ఈరోజు డెలివరీ అయిన బేబీస్ పుట్టే వాళ్ళు కూడా అనేక రకాలుగా దీనిలోని వెసులుబాటుతనం ఉంది. దీనిలో ఎఫ్సిఏ అనేక మందికి సహాయం చేస్తుంది. కానీ చాలా మంది ఏంటంటే ఇందాక ఎండి గారు రాంబాబు గారు చెప్పినట్టు చెట్టు ఎదిగినప్పుడు కొంతమంది ఓర్వలేక దాన్ని ఏదో నాశనం చేద్దాం, లాగుదాం, చేద్దాం చేస్తుంటారు. కానీ చిగిరించి దాన్ని ఎవరు కూడా ఆపలేరు నేను చెప్తున్నాను. ఎందుకంటే దాన్ని ఎవరు కూడా ఆపలేరు. అది మహావృక్షాల్లాగా ఎదుగుతుంది ఈ సంస్థ. ఈ ట్వంటీ ఫోర్ ఇంకా ఉన్నత శిఖరాల్లోని ఈ సంస్థ ఉంటుందని విశ్వసిస్తున్నాను. మీరందరూ నమ్మండి. ఎందుకంటే ఏమైంది, ఎందుకంటే పది మంది కోసం ఆయన కష్టపడుతున్నారు. ఎందుకంటే ఆయన కోసం అయితే అవసరం లేదండి, హ్యాపీ కూర్చోవచ్చు. వెల్ సెటిల్డ్ ఆయన ఒక నాలుగు ఐదు ఇల్లులు ఉన్నాయి, హ్యాపీగా రెంట్లతో బ్రతకొచ్చు. కానీ అది కాకుండా పది మందికి మనం ఏదో చేయాలి, పేదలకు సహాయం చేయాలనే ఉద్దేశంతోనే ఈ facility of credit association F C A పెట్టడం జరిగింది. చాలా మంది దీని వెనకాల కోఆపరేట్ చేస్తున్నారు, కొంతమంది లాగుతున్నారు, లాగిన వాళ్ళు లాగుతారు, తర్వాత అర్థమవుతుంది. నేను అదే చెప్పాను. ఈ సంస్థకి చాలా మంది ఇక్కడ శంకర్ గారు అవ్వచ్చు, జగదీష్ గారు చాలా మంది సహకరిస్తున్నాం, మేము అందరం చేస్తున్నాం. మేము ఏంటంటే ఈ కంపెనీ ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతో మనం నడిచే వాళ్ళు ఎప్పుడు కూడా మనం ఏం చేయాలి, ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో నేను ఆ ఈ సంస్థ మనస్ఫూర్తిగా సపోర్ట్ చేస్తున్నాను. నేను ఒక పాస్టర్ గారిని, అలాగే ఒక విజిఎం ఛానల్, నేను సిఇఓ అండ్ ఎండి గారిని. నా విజిఎం ఛానల్ ఒక ఛానల్ ఉంది. ఎందుకంటే నేను పది మందికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో నేను ఎఫ్సీ గారి ఎఫ్సీ రాంబాబు గారికి సహాయం చేస్తున్నాను. ఏది ఆశించి కాదు, మనం పది మందికి చేయాలనే ఉద్దేశంతో మీరు అందరూ ఈరోజు వచ్చారు. ఇక్కడ నుంచి ఈ ఎఫ్సీఏ కోసం తెలియకపోతే ఈ మీటింగ్ అయిన తర్వాత అసలు ఏంటి what is what MD గారితో మీరు మాట్లాడండి. మనం బ్రతకడం కాదు, పది మంది బ్రతికిద్దాం. ఎందుకంటే అవకాశం ఇచ్చిన ఎండి గారికి ఈ సమయం నేను ఇస్తున్నాను. Thank you sir.
Shield ఇవ్వాలి, టైం సెట్ అవుతుంది. ఎప్పుడు సంతోషంగా ఉండాలి, మాకు సంతోషంగా ఉండాలి sir. Thank you very much. Okay sir. పేరుతో షీల్డ్ సరిపోయింది సార్. ఎక్కువ చేయను షీల్డ్
Every month
three hundred pay చేస్తారు. మెంబర్షిప్ ఉన్న వాళ్ళకి ఇస్తాం. మెంబర్స్ మాత్రం.
ఇందాక
అందుకే one lakh one lakh twenty thousand members అంటే కారణం అంటే ఆ పేమెంట్ చేస్తున్న వాళ్ళు అంతమంది సభ్యులు ఉన్నారు కాబట్టి వాళ్ళు మా మెంబర్స్.
Every month payment,
ఇదేమైనా సభ్యత్వం చేరాలంటే three hundred rupees payment per month.
every month కట్టాలి.
Okay,
Every month కడుతుంటారు.
ఇవన్నీ ఫెసిలిటీస్ ఉంటాయి. అలాగే ఇన్సూరెన్స్ క్లెయిమ్ కూడా ఉంటుంది, అన్నీ ఉంటుంది.
అలాగే వన్ ఇయర్ తర్వాత మీరు ఏమైనా ఫైనాన్స్గా సపోర్ట్గా ఉంటారు
షీల్డ్ తీసాం ఆధార్
రిఫండబుల్ ఏమైనా ఉంటుందా?
సార్?
అంటే లోన్ గ్రూప్ లోన్స్ ఉంటాయండి.
ఏమైనా గిఫ్ట్స్, ఏమైనా ఏమైనా బెనిఫిట్స్?
వాళ్ళు కట్టిన దానికి సెక్యూరిటీ కోసం గ్రూప్ లోన్స్ ఇస్తాం.
మరి వన్ ఇయర్ అయితే ఎంత వస్తుంది సార్? అది ఫైనాన్స్ ప్రకారం.
అంటే ప్రతిదీ కూడా టూ ఇయర్స్ దీనిలో సభ్యత్వం టూ ఇయర్స్ దాటిన తర్వాత ఎన్ని ఫెసిలిటీ వస్తుంది కాబట్టి.
ఇప్పుడు పెళ్లి పెళ్లి చేసుకోవాలనుకుంటే ఆడపిల్లైనా మగ పిల్లైనా డెబ్బై ఐదు లక్షలు ఇస్తాం మనం. అది ఫ్రీ.